వృషభ రాశి వారికి ఈ వారం కార్యానుకూలత పెరుగుతుంది. వాక్చాతుర్యంతో మీరు చేసే ప్రసంగాలు, రాసే స్పీచ్లు, ఇతర ఇతర వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీకున్నటువంటి గుర్తింపుని, ప్రతిభని కొంతమంది గుర్తించడము, వాళ్లకు ఉపయోగపరుచుకునే విధంగా మీకు మంచి అవకాశాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాలలో కొంతమందికి ఆశ్రయం ఇచ్చి అండగా నిలబడతారు. మీ ఉదారత్వాన్ని, మీ సద్గుణాన్ని నిరూపించుకోగలుగుతారు. అయిన వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా వర్తించదు. వాళ్ళ ఏడుపులు వాళ్ళ ఏడుపులు కొనసాగుతూనే ఉంటాయి. మీ మంచితనం మాత్రం బయట వాళ్ళు గుర్తిస్తారు. ఈ చిన్న వ్యత్యాసాన్ని మాత్రం గ్రహించండి. నా వాళ్ళు గుర్తించట్లేదు, నా వాళ్ళు గ్రహించట్లేదు, మనం మన వాళ్ళ కోసం బతకడం లేదు, మనం బయట వాళ్ళ కోసం బతుకుతున్నాం కాబట్టి బయట వాళ్లే మనల్ని చేరదీస్తారు, అందలం ఎక్కిస్తారు. ఇది గ్రహించి మెలగగలిగితే జీవితంలో ఎక్కడైతే ఆగిపోయి ఉన్నారో అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదగగలుగుతారు. కొంతకాలం అయిన వాళ్ళ గురించి, వాళ్ళ వ్యవహారాల గురించి కాస్తంత పక్కన పెట్టండి. మీ ఎదుగుదల గురించి, మీ గురించి, మీ శ్రేయస్సు కోసం కొన్ని కార్యక్రమాలను ప్రారంభించండి, అవి చెయ్యండి, అన్ని విధాలా బాగుంటుంది. గ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఏర్పడినప్పుడు మీ నా అన్న సంబంధం లేకుండా ఆ రకమైనటువంటి పరిస్థితి ఫలితాలు అనేవి అక్కడ సుస్పష్టంగా కనిపిస్తాయి. దానికి ఎవరు చేయగలిగింది ఏమీ లేదు. కన్న బిడ్డే కావచ్చు, కట్టుకున్న భర్తే కావచ్చు, కన్న తల్లే కావచ్చు, వీళ్ళు మన పట్ల ఎందుకు చికాకు పడుతున్నారు, వీళ్ళు మనల్ని ఎందుకు దూరంగా ఉంచుతున్నారో మనకు అర్థం కాదు. మనం ఏ పని చేసినా వీళ్ళకి వేరేగానే అనిపిస్తుంది. ఈ రకమైనటువంటి సమస్య మన వ్యక్తిగత జాతకంలో తత్సంబంధిత స్థానంలో కూడా దోషం ఏర్పడినప్పుడు పాపగ్రహాల యొక్క చూపు గాని లేక ఉండటం ద్వారా కలుగుతుంది. ఇది తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం వ్యక్తిగత జాతకం చూపించుకొని మంచి పరిష్కారం చేసుకోగలిగితే ఇప్పటికైనా ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. లేదు ఇది తాత్కాలికంగా జరుగుతున్నటువంటి పరిణామమే అయితే గనక మాసానికి ఒకసారి మాస శివరాత్రి రోజున శివాభిషేకం చేయించుకోగలిగితే చాలు, మంచి పరిస్థితులు ఏర్పడతాయి. వాహన క్రయ విక్రయాలు, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈసారి వ్యవహారాలలో 10 రూపాయలు మిగిల్చుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం సభ సమావేశ ఏర్పాట్లు అనుకూల దిశలో ఉంటాయి. వెనక ఉండి చేసేటువంటి ప్రతి కార్యక్రమము విజయవంతం అవుతుంది. మీ ద్వారా కొంతమందిని ముందర నిలబెట్టి కొన్ని కార్యక్రమాలు చేయించడము లేదా సభా సమావేశ ఏర్పాట్లు, ప్రసంగాలు, రాజకీయాలకు సంబంధించి, ఆధ్యాత్మిక కేంద్రాలకు సంబంధించి, ప్రవచనాలకు సంబంధించి ఏవైనా కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మంచి పేరుని, గుర్తింపుని మీరు సంపాదించుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి మాత్రం చేదు అనుభవాలు ఎదురవుతాయి. మీరు ఎంత మంచి చేసినా, మీరు ఏం చేసినా అది వక్ర భాష్యాలుగా మారిపోవడము, అది వేరే విధంగా పరిణమించడం అనేది జరుగుతుంది. కొంతకాలం మాత్రం సోషల్ మీడియాకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి, అంత మాత్రమే. ఆరోగ్య విషయంలో నిపుణుల సలహాలను తీసుకుంటారు. వైద్య పరీక్షలు చేయించుకొని కొన్ని రకాలైనటువంటి ఔషధాలు తీసుకోవాలన్న విషయాన్ని గ్రహించుకుంటారు. సొంత వైద్యం మాత్రం పనికిరాదు. అనవసరమైనటువంటి చిట్కాలు పాటించొద్దు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే ఎదుగుదల చాలా ఆలస్యం అవుతుంది. చేతి దాకా వచ్చిన అవకాశాలు తరచు చేదాటిపోతూ ఉంటాయి. ఖచ్చితమైనటువంటి రెమెడీ చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో కప్పు సామ్రాణితో ధూపం వేయండి.